అందరికీ నమస్కారం. త్యాగరాజ స్వామి వారు రచించిన ఒక సుతిమెత్తని pavalimpu kirthana. పూర్ణావతారుడైన శ్రీరాముడు సుఖంగా పవళించడం కోసం త్యాగరాజస్వామి ఎన్ని ఏర్పాట్లు చేశారో ఈ కీర్తనలో వివరించారు. చక్కటి ఆగమోక్తమైన శయ్యను వేశారట. మల్లెపూల పాన్పు దాని మీద. ఆయనకి మంచిగా నిద్ర రావటానికి తీయని చక్కెర కలిపిన వెన్నతో కూడిన పాలు, విధుముఖుడు అంటే చంద్రబింబము లాంటి ముఖం కలిగిన రామయ్యకి విడెము తాంబూలం ఇచ్చారట. ఒళ్ళంతా చల్లగా ఉండడానికి పరిమళమైన గంధం రాశారట. మంచి సుమహారాలు అవన్నీ కూడా స్వామికి మెడ నిండా వేశారట. ఆయనకి నిద్ర వచ్చేదాకా త్యాగరాజ కృతములైన కీర్తనలు ఎన్నో ఆలపిస్తూ శ్రీరాముణ్ణి పవ్వళింపు సేవ చేశారు. ఈ కీర్తన మనసుకి హత్తుకునేలాగా రాశారు త్యాగరాజస్వామి.
పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు, పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు, నీలఘన శ్యామ హరే నిరుపమ రామయ్య మల్లె పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు, నీలఘన శ్యామ హరే నిరుపమ రామయ్య మల్లె పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు. మధుశర్కరయాన పాలు మరియారగించి, మధుశర్కరయాన పాలు మరియారగించి, విధుముఖ కమ్మని విడెము వేసి నన్ను కటాక్షించి, మధుశర్కరయాన పాలు మరియారగించి, విధుముఖ కమ్మని విడెము వేసి నన్ను కటాక్షించి, పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు. పరిమళ గంధంబు మేన బాగుగాను పూసి, పరిమళ గంధంబు మేన బాగుగాను పూసి మెరయగ సుమహారములను మెడ నిండుగను వేసి పరిమళ గంధంబు మేన బాగుగాను పూసి మెరయగ సుమహారములను మెడ నిండుగను వేసి పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు. ఆగమోక్తమమైన శయ్యనంగీకరించి ఆగమోక్తమమైన శయ్యనంగీకరించి త్యాగరాజకృతములెల్ల తథ్యమని సంతోషించి ఆగమోక్తమమైన శయ్యనంగీకరించి త్యాగరాజకృతములెల్ల తథ్యమని సంతోషించి పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు. నీలఘన శ్యామ హరే నిరుపమ రామయ్య మల్లె పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు. పూల పాన్పు మీద బాగా పూర్ణ పవ్వళించు.